హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. ఈరోజు సంకటహర చతుర్థి కథ గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సంకటహర చతుర్థి కథ అనేది చంద్రునికి సంబంధించిన కథ. అలాగే ఈరోజు చేసుకున్న పూజ కూడా చాలా విశేషమైన ఫలితాలు అనేవి ఉంటాయి. దాని గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా ఒకసారి భూలోకంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో భార్యాభర్తలు భక్తి శ్రద్ధలతో జీవించేవారు. కానీ వారికి చాలా ఆర్థిక కష్టాలు, అడ్డంకులు వచ్చేవి. ఒకరోజు భార్య గ్రామంలోని ఒక మునిని కలిసింది. గురువర్య, మా కష్టాలు ఎప్పుడు తొలగుతాయి అని అడిగింది. అప్పుడు ముని ఆమెకు ఇలా చెప్పాడు. శ్రీ గణేశుడికి అంకితమైన సంకటహర చతుర్థి వ్రతం చేసుకో. చంద్రదర్శనం తర్వాత ఉపవాసం విడిచేయి. భక్తితో పూజ చేస్తే గణేశుడు నీ కష్టాలను తొలగిస్తాడు అని ఆ మునివర్య ఆమెకు చెప్తాడు. ఆమె ఈ వ్రతాన్ని భక్తితో చేయడం ప్రారంభించింది. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి దేవుడికి ఉండ్రాళ్ళు అలాగే కుడుములు నైవేద్యంగా సమర్పించింది. తర్వాత సాయంత్రం మళ్ళీ దీపం పెట్టుకొని చంద్రదర్శనం చేసుకొని ఆమె ఉపవాసం ముగించుకుంది. ఇలా ఆ రోజు వ్రతం అనేది ఆమె చాలా భక్తి శ్రద్ధలతో పూర్తి చేసింది. ఇంకా కొన్ని రోజుల తరువాత ఆ ఇంట్లో శాంతి వచ్చింది. భర్తకు మంచి ఉపాధి దొరికింది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయాయి. అప్పుడు గణేశుడు స్వప్నంలో ప్రత్యక్షమై అన్నాడు, ఎవరైతే ఈ చతుర్దశి వ్రతం చేసి నా కథ వింటారో వారికి సంకటాలు దుఃఖాలు తొలగిపోతాయి అని చెప్పి ఆమెకు కలలో గణేశుడు చెప్తాడు. అప్పటి నుంచి ఈ వ్రతాన్ని సంకటహర చతుర్థి అని పిలుస్తారు. సంకటనాశన గణేశ, భక్తుల కష్టాలు తొలగించు, సుఖశాంతులను ప్రసాదించు అని చెప్పి ఈ వ్రత కథ యొక్క విశిష్టత. Thank you.